అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. నిన్న జగన్మోహన్ రెడ్డి తన సీఎం పదవికి రాజీనామా చేయడానికి ముందుగా ప్రెస్ మీట్ పెట్టి చాలా విచిత్రంగా మాట్లాడాడు. అంటే ఆయన మాట తీరు కానీ చాలా గద్గద హృదయంతో, గద్గద స్వరంతో, చాలా బాధాతప్త హృదయంతో ఆయన మాట్లాడిన విధానం. సరే, బాధ ఉంటుంది అంటే 5 ఏళ్ల పాటు పాలించిన తర్వాత రిజైన్ చేయాలనుకున్నప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది, ఆ బాధతో మాట్లాడాడు. కొంతవరకు ఆయన కన్నీళ్ళు కూడా పెట్టుకున్నట్టు కనిపించింది ప్రెస్ మీట్లోనే. అంటే అంత ఘోర పరాజయం తర్వాత ఎవరికైనా బాధ ఉంటుంది, అది ఓకే అక్కడి వరకు. కానీ ఆ ఓటమి నుంచి కనీసం పాఠాలు నేర్చుకునే విధానం కూడా, అంటే పాఠాలు నేర్చుకోవాలా అనే ఆలోచన కూడా కలుగుతున్నట్టు లేదు. అంటే అదే గతంలో ఉన్న ఆ why not 175 అదే ధోరణి కొనసాగుతుంది. అంటే ఆయన మాటల్లో బట్టి అంటే పూర్తిగా ఈ ఓటమికి అంటే తనను ఓడించి జనం తప్పు చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. తప్పంతా జనాలదే, నేను చాలా చేశాను జనాలకి, కానీ వాళ్ళు నన్ను మోసం చేశారు జనాలు అన్నట్టుగా ఉన్నది ఆయన మాట తీరు. అంటే ఆయన చెప్పింది ఏంటంటే, ఓ 50 లక్షల కుటుంబాలకి, అంటే మహిళలకి 50 లక్షల మందికి అమ్మ ఒడి ఇచ్చాను, వాళ్ళ ఓట్లన్నీ ఏమైపోయాయో తెలియట్లేదు. 66 లక్షల మంది అవ్వాతాతలకి నేను పెన్షన్లు అందించాను, వాళ్ళ కష్టాలన్నీ తెలుసుకొని వాళ్ళ ఇంటికే పెన్షన్ అందేలా చేశాను, గతంలో ఎప్పుడూ జరగని విధంగా నేను చేశాను, ఆ ఓట్లన్నీ ఏమైపోయాయో తెలియట్లేదు. కోటి మంది డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఇచ్చాను, మరి ఆ ఓట్లన్నీ ఏమైపోయాయో తెలియట్లేదు అన్నట్టుగా చాలా ఆశ్చర్యకరంగా మాట్లాడాడు ఆయన. అంటే వాళ్ళందరూ తప్పు, నా దగ్గర అన్నీ తీసుకున్నారు వాళ్ళు, తీసుకుని నాకు ఓట్లు లేదు, వాళ్ళు నన్ను మోసం చేశారు వాళ్ళంతా అవాతాతలు, 66 లక్షల మంది అవాతాతలు, తర్వాత 50 లక్షల మంది మహిళలు, ఆ కోటి మంది డ్వాక్రా మహిళలు, వీళ్ళందరూ కలిసి తనను మోసం చేశారు ఓట్లు వేయకుండా, తను ఇచ్చిందంతా తీసుకొని అన్నట్లుగా మాట్లాడాడు. అంటే అదంతా వాళ్ళ మోసం, వాళ్ళంతా ప్రతిపక్షాలకు ఎందుకు ఓట్లు వేశారో నాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు చాలా విచిత్రంగా. అంటే ఆయన ఉద్దేశంలో ఏంటంటే ఇవన్నీ ఇచ్చేస్తే అంటే ఆ కోటి మంది డ్వాక్రా మహిళలు, 66 లక్షల మంది అవ్వాతాతలు, 50 లక్షల మంది మహిళలు, వీళ్ళందరూ కలుపుకుంటే 2 కోట్ల చిల్లర ఓట్లు వచ్చేస్తాయి, దాంతో 175 175 గెలిచేస్తాం అన్న ఆలోచనలో ఉన్నట్టుగా ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఆయన ఆలోచన అంతా అలా ఉండింది, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, ఇవి చేసేస్తే చాలు వాళ్ళంతా ఓట్లు వేసేస్తారు అన్నట్టుగా. అంటే ఈయన కొత్తగా కనుక్కున్నాడా ఈ సంక్షేమం అనేదాన్ని? అంటే పెన్షన్లు అనేది ఈయనతోనే మొదలైందా, లేకపోతే డ్వాక్రా సంఘాలు ఈయనే స్థాపించాడా, స్థాపించి వాళ్ళకి రుణాలు ఇవ్వడం ఇవన్నీ కూడా ఈయనే చేశాడా?
అంటే అట్లుంది ఆయన విధానం. అంటే ఎవ్వరు గతంలో ఎవ్వరూ చేయలేదట, ఈయనే చేశాడట అవన్నీ కూడా. అసలు నిజానికి సంక్షేమం అనేది మొదలైందే టీడీపీతో. అది 1983 నుంచి సంక్షేమం మొదలైంది అనేక రకాలుగా. అంటే అప్పుడు అవసరానికి తగ్గట్టుగా ఇచ్చేవాళ్ళు సంక్షేమం, ఇప్పుడు అవసరానికి మించిస్తున్నారు. అంటే కాస్త శృతి మించింది సంక్షేమం. ఇప్పుడు శృతి మించి దాన్ని పీక్స్కి తీసుకెళ్ళాడు ఈయన. అంటే పూర్తిగా సంక్షేమం మీద ఆధారపడే స్థాయికి తీసుకొచ్చేసాడు సంక్షేమాన్ని, సంక్షేమ పథకాలు. ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్లు లాస్ట్ టైం 2014 ముందు వరకు 200 రూపాయలు ఉండే వృద్ధాప్య పెన్షన్ని 2000 రూపాయలు చేశాడు చంద్రబాబు. అంటే రెండు విడతల్లో 2000 రూపాయలు చేశాడు ఆయన. మళ్ళీ 2019లో అధికారంలోకి వస్తే 3000 చేస్తా అని చెప్పి కూడా హామీ ఇచ్చాడు 19 ఎలక్షన్స్లో. అప్పుడు ఈయన ఇచ్చింది ఏంటి, నేను ఏడాదికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ పోతాను, 5 ఏళ్ళు తిరిగి 5 ఏళ్ల పాటికి 3000 ఇస్తాను అని చెప్పాడు. ఇంకా తర్వాత చంద్రబాబు చేయని సంక్షేమ పథకాలు లేవు. అనేక సంక్షేమ పథకాలు పెట్టుకుంటాడు. 5 రూపాయలకి అన్నం పెట్టాడు, అన్న క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకి అన్నం పెట్టాడు. ఆ తర్వాత సంక్రాంతి కానుకని, రంజాన్ తోఫా అని రకరకాల పేర్లతోటి పసుపు కుంకుమని, ఆ డ్వాక్రా మహిళలకు రుణాలని, రుణమాఫీలని, రకరకాల సంక్షేమాలన్నీ చేశాడు చంద్రబాబు కూడా. అయినా ఆయన ఓడగొట్టారు. సరే, దానికి కారణాలు వేరు, ఎన్నన్నా ఉండొచ్చు. 2019 రకరకాల కారణాల వల్ల, అంటే జగన్ ఒక్క ఛాన్స్ అనడం వల్ల, ఆయన కలిసి వచ్చిన ఇతరత్ర అంశాల వల్ల, వీటి వల్ల చంద్రబాబు ఆ రోజు ఓడిపోయాడు. ఆ సంక్షేమ పథకాలు ఏమి ఆయన ఆదుకోలేకపోయాయి ఆ రోజున ఓడించేసి. మరి ఇప్పుడు ఆ వాటిల్నే కదా ఈయన రకరకాల పేర్లు మార్చి, గతంలో ఉన్న సంక్షేమ పథకాలు రకరకాల పేర్లు మార్చి ఇప్పుడు పెడుతున్నాడు. ఇప్పుడు పెట్టాడు ఈ 5 ఏళ్ల పాటు నవరత్నాలని పేర్లు పెట్టి గతంలో ఉన్న పథకాలనే పేర్లు మార్చుకొని తీసుకొచ్చాడు. అదే 2019 చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఉంటే వృద్ధులకి ఒకేసారి 3000 అయి ఉండేది కదా. ఈయన 5 ఏళ్ల పాటు ఇచ్చాడు ఆ 3000 రూపాయలు. ఆ తర్వాత మొన్న ఎలక్షన్స్లో చంద్రబాబు ఏకంగా 4000 ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాడు వృద్ధులకి. ఈయన చేయలేను అన్నాడు. ఈయన 3000 ఇంకో 500 మాత్రం పెంచగలను, అది కూడా 5 ఏళ్ల పాటు, 5 ఏళ్ల తర్వాత మాత్రం 500 మాత్రం పెంచగలను అని చెప్పాడు ఈయన. అంటే నాకు చేత కాదు, నేను 500 పెంచుతాను అని చెప్పాడు. చంద్రబాబు ఏకంగా నేను ఆల్రెడీ పెంచేశానని కూడా చెప్పాడు. 4000 రూపాయలు వృద్ధులకి, వికలాంగులకి 6000, 10,000 ఆ రేంజ్లో చెప్పున్నాడు చంద్రబాబు. మరి ఈయనే కొత్తగా కనుక్కున్నట్టుగా, ఈయన జోబులో డబ్బులు వాళ్ళకి ఇచ్చినట్టుగా, అయినా ఆ డబ్బులు తీసుకుని వాళ్ళు మోసం చేసినట్టుగా ఈయన బాధపడ్డం అంటే ప్రెస్ మీట్లో. మరి అమ్మ ఒడి అన్నాడు. అమ్మ ఒడి ఇద్దరికి ఇస్తానని చెప్పి ఈయనే చెప్పాడు మొదట్లో. ఎలక్షన్ 2019 ఎలక్షన్ ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం అమ్మ ఒడి అని చెప్పాడు. చెప్పి ఎలక్షన్ అయిన తర్వాత గెలిచిన తర్వాత ఒక్కరికే ఇస్తామని చెప్పి మిలికి పెట్టి అది కూడా 15,000 అని చెప్పి 13,000 ఇచ్చాడు. అలా ఈయన మోసం చేశాడు, మాట తప్పాడు అక్కడ. మళ్ళీ ఇప్పుడు జనం మీద ఆరోపిస్తున్నాడు. చంద్రబాబు ఏం చెప్పాడు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం అమ్మ ఒడి అన్నాడు. అంటే ఆ పథకానికి పేరు మార్చి అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పాడు. మరి ఈయనకి ఎందుకు ఓటేయాలి చంద్రబాబును కాదని?
ఆ విధంగా ఇప్పుడు అందరూ చెప్తున్నది కూడా, ఇప్పుడు జగన్ ఓటమి నుంచి ప్రధానంగా నేర్చుకోవాల్సింది సంక్షేమ పథకాలను నమ్ముకొని ఎలక్షన్కి వెళ్ళకూడదు అనేది. అంటే సంక్షేమం అభివృద్ధికి కొసమెరుపులాగా ఉండాలి, అభివృద్ధి జరగాలి, అభివృద్ధి ద్వారా సంపద పెరగాలి, దాని ద్వారా చేసే సంక్షేమాన్ని మాత్రం జనాలు యాక్సెప్ట్ చేస్తారు తప్ప ఓన్లీ సంక్షేమం చేసి మేమేమి ఇవ్వలేము, ఇంకా మేము ఎలాంటి అభివృద్ధి చేయలేము అంటే జనాలు ఒప్పుకోరు అనేది అందరికీ తెలిసి వస్తే జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇప్పటికి కూడా తెలిసి రావట్లే. ఆయన ఇప్పటికి కూడా నేను అంతా ఇచ్చాను, జనం నన్ను మోసం చేశారు అన్న ధోరణిలోనే ఉన్నాడు. మరి ఇదే ధోరణిలో ఇంకా కూడా ఆ ఓటమి నుంచి ఇంకా కూడా పాఠాలు నేర్చుకోకపోతే ఇంకా వచ్చే 5 ఏళ్ళ తర్వాత కూడా ఆయన ఏ స్థాయిలో ఉంటాడో, ఇంకా ఇదే ధోరణి కొనసాగిస్తే ఈయన ఆ తర్వాత 2029 ఎలక్షన్ నాటికి కూడా ఈయన పార్టీ పుంజుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఈ 5 ఏళ్ల పాటన్నా ఈయన పాఠాలు నేర్చుకుని, ఈ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని జనంకి ఏం కావాలి అనేది చూసి, అంటే మనకు తోచినంత జనానికి విదిలించడం కాకుండా జనంకి ఏం కావాలి, జనం ఏం కోరుకుంటున్నారు, పాలకుల నుంచి ఆయన నుంచి ఏం కోరుకుంటున్నారు, ప్రధానంగా ప్రభుత్వం ఏం చేయాలి జనాలకి అనే దాని గురించి ఆలోచిస్తే వచ్చే ఎలక్షన్లో కనీసం పోటీ అన్న ఇవ్వగలదు, లేకపోతే ఆ పరిస్థితి కూడా ఉండకపోవచ్చు. ఈయన ఇదే విధంగా ఇదే ధోరణితో కొనసాగితే, అంటే కనీసం ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా ఆలోచిస్తాడో ఒక రాజకీయ నాయకుడిలాగా ఆలోచించగలిగితే పార్టీని నిలబెట్టుకోగలుగుతాడు, లేకపోతే పార్టీ కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. ఇది మ్యాటర్.